శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః. ఉపవీతినమూర్ధ్వపుండ్రవంతం త్రిజగత్పుణ్యఫలం త్రిదండహస్తం శరణాగతసార్థవాహమీడే శిఖయా శేఖరిణం పతిం యతీనాం. నిత్యాభూషా నిగమశిరసాం నిస్సమోత్తుంగవార్తా కాంతో యస్యాః కచవిలులితైః కాముకో మాల్యరత్నైః సూక్త్యా యస్యాః శృతిసుభగయా సుప్రభాతా ధరిత్రీ సైషా దేవీ సకలజననీ సించితాన్మామపాంగైః. నేటి పాశురము: ఆళిమలైక్కణ్ణా ఒన్ఱు నీ కైకర వేల్ ఆళియుళ్ పుక్కు ముకండు కొడార్ త్తేరి ఊళి ముదల్వనురువమ్ పోల్ మెయ్ కరుత్తు పాళి యన్తోళుడై పర్పనాబన్ కైయిల్ ఆళి పోల్ మిన్ని వలమ్బురి పోల్ నిన్ఱు అరందు తాళాదే శార్ఙ్గ ముదైత్త శరమళై పోల్ వాళ్గ వులగినిల్ పెయ్ దిడాయ్ నాంగళుమ్ మార్గళి నీరాడ మగిళ్ందు ఏలోరెంబావాయ్. ఎంతో పవిత్రమైన ధనుర్మాస వ్రతంలో మనం నాలుగవ నాటికి ప్రవేశించాం. ఏ విధంగా అయితే మొదటి రోజు గోదాదేవి ఈ ఆయప్పాడిలో ఉన్న, అంటే రేపల్లెలో ఉన్న గోప సతులందరినీ కూడగలిపి వైయత్తు వారువీర్గాళ్ అని తర్వాత పాశురంలో వారెంతో సౌభాగ్యవతులుగా వారిని కీర్తించింది. ఎందుచేత అంటే ఆ తర్వాత పాశురంలో మళ్ళీ ఉలగళంద ఉత్తమన్ పేర్పాడి ఆ స్వామి యొక్క నామాలను కీర్తిస్తున్నారు కాబట్టి. మరి ఇంత గొప్పగా వారి యొక్క నామాలను కీర్తిస్తూ ఉంటే వరుణదేవుడికి ఎంతో సంతోషం కలిగిందంట. ఆ వానలకు అధిదేవత అయిన వరుణుడు వీరికి ఏదో ఒక కైంకర్యం చెయ్యాలి అని గోదాదేవి దగ్గరికి వచ్చాడంట. అప్పుడు గోదాదేవి ఈ విధంగా చెబుతుంది. ఆళిమలైక్కణ్ణా, ఓ గంభీరమైన వర్షములకు నిర్వాహకుడా, ఒన్రు నీ కైకర వేల్, ఏదీ నీ దగ్గర దాచుకోకయ్యా, నీ చెయ్యి దాతృత్వ గుణమును గొప్పగా కలిగినదై ఉండాలి. ఏ విధంగా అయితే ఒకరికి మనం దానం చేస్తున్నప్పుడు చేయవచ్చునా లేదా అనే సంశయం మనకు కలిగితే ఆ దానం యొక్క ఫలితం మనకి రాదో, నీవు ఆ విధంగా ఉండవద్దు, పూర్తిగా వర్షించు అని చెబుతూ ఏ విధంగా వర్షించాలో చెబుతుంది. ఆళియుల్ పుక్కు ముకండు కొడార్తేరి, సముద్ర మధ్యమునకు ప్రవేశించి ఆ జలమునంతటినీ తాగాలి అని చెప్పి వరుణదేవునికి చెబుతుంది. ఇక్కడ మనకి ఇంకొక విషయాన్ని స్పష్టం చేస్తుంది. మన ఆచార్యులు చెప్పిన జ్ఞానాన్ని మనం ఎంతో లోతుగా, కూలంకషంగా, అర్థవంతంగా తెలుసుకోవాలి. ఎప్పుడూ సగం సగం కార్యములు చేయరాదు, అప్పుడు అది అర్థవంతమైన పని అవ్వదు. మరి ఆ తెచ్చిన జలమును ఏం చేయాలి అంటే ఆర్తేరి, ఎంతో గర్జిస్తూ ఆకాశమంతా వ్యాపించాలంట. మరొక చోట గోదాదేవి చెబుతుంది, వర్షం ఎక్కువ పడదాన్ని గొప్పగా వర్ణిస్తుంది. ఏంటంటే కొండలపైన నల్లటి దుప్పటి కప్పినట్టు ఆ నల్లని మేఘములంతా ఉండాలట.
ఎంత నల్లగా అంటే ఊరి ముదల్వన్ ఉరువం పోల్ మెయ్కరుత్తు, ఈ చేతనాచేతన జగత్తుకు కారణభూతుడైన ఆ పరమాత్మ యొక్క తిరుమేనిలాగా, అంటే స్వామి యొక్క దేహములాగా నల్లగా ఉండాలట. మరి ఎవరాయన అంటే కృష్ణ పరమాత్మ. అసలు కృష్ణ పరమాత్మ జన్మించాక నలుపుకు ఉపమానమే మారిపోయిందట. అప్పటిదాకా ఏ కాటుకనో చీకటినో చెప్పేవారు. కానీ కృష్ణుడు ఎప్పుడైతే జన్మించాడో ఆ తర్వాత ఉపమానం మాత్రం కృష్ణునే చెప్పేవారు. ఎందుకంటే ఉపమానం ఎప్పుడు శ్రేష్టమైనదై ఉండాలి. కృష్ణుని కంటే నలుపుగా ఉన్న వస్తువు ఏదీ లేదు కనుక కృష్ణునే ఉపమానంగా చెప్పింది అమ్మవారు. మరి అంతటి నలుపు ఎందుకు అంటే నలుపు కారుణ్యానికి చిహ్నం. అందుకే వరుణుని అంత నల్లగా ఉండమని, అంతటి కారుణ్యం కలిగి ఉండమని చెబుతుంది. ఏ విధంగా నలుపు కారుణ్యముకు చిహ్నము అంటే, మేఘం ఎప్పుడైతే జలము నిండుగా కలిగి ఉంటుందో, వర్షమును కురిపించడానికి సిద్ధంగా ఉంటుందో, ఆ సమయంలో మేఘము ఎంతో నల్లగా ఉంటుందంట. అలాగే స్వామి కూడా భక్తులకు వరములను కురిపించడానికి సిద్ధంగా ఉంటాడు ఎల్లప్పుడూ. కాబట్టి స్వామి ఎప్పుడూ నల్లగా ఉంటాడట. ఇప్పటి వరకు మేఘము ఏ విధంగా నల్లగా ఉండాలో చెప్పింది. మరి ఆ నల్లగా ఉన్న మేఘం ఏ విధంగా వర్షించాలి అంటే పర్పనాభన్ కయ్యిల్ ఆరిపోల్ మిన్ని వలంపురి పోల్ నిన్రు అరుందు తాళాదే శాంగముదైత్త శరమరై పోల్. వర్షిస్తున్నప్పుడు మనకు ప్రకాశము కనిపిస్తుంది, గర్జన వినిపిస్తుంది, వర్షపు బిందువులు మనకు దర్శనమిస్తాయి. మరి అవి ఏ విధంగా ఉండాలి అంటే ఆరిపోల్ మిన్ని, స్వామి యొక్క కుడి చేతిలో ఉండే చక్రము వలె ఉండాలి. ఆ ఎంత ప్రకాశంగా ఉంటుందండి చక్రము. స్ఫురత్ సహస్రార శిఖాతి తీవ్రం సుదర్శనం భాస్కర కోటి తుల్యం, కోటి భాస్కరుల యొక్క ప్రకాశవంతంగా ఉంటుందంట. అంత ప్రకాశముతో ఆ మెరుపులు ఉండాలట. మరి వాటి యొక్క శబ్దం ఏ విధంగా ఉండాలి అంటే పాంచజన్య శంఖము వలంపురి పోల్ నిన్రు అరిందు, ఎడమ చేతిలో ఉండే పాంచజన్య శంఖం వలె ఉండాలి. పాంచజన్య శంఖము ఏ విధంగా ధ్వనిస్తుంది? విష్ణోర్ముఖోద్ధానిల పూరితస్య యస్య ధ్వనిర్దానవ దర్పహంతాః, దానవుల యొక్క దర్పమును హరించే విధముగా ఉంటుందంట. మన పూర్వాచార్యులు చెబుతారు, ఆ శంఖం యొక్క ధ్వని చేతనే రాక్షసులందరూ సంహరింపబడతారట, మనలోని రాక్షసులు. ఎందుకండి ఈ రెండు ఉపమానములు అంటే ఆ చక్రమునకు ఒక పేరున్నది, అదే సుదర్శనము. సుదర్శనము అంటే స్వామిని మనకు దర్శింపజేయునది. అందుకే మనం రోజు స్మరించుకుంటాం, సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ అజ్ఞానాంధస్య మే దేవ విష్ణోర్మార్గం ప్రదర్శయ. విష్ణువు యొక్క మార్గమునకు మనం వెళుతున్నప్పుడు మనకు వచ్చే అజ్ఞానము అనే అంధకారాన్ని మొత్తం తొలగించేదే సుదర్శనము. మరి పాంచజన్యం ఏం చేస్తుంది అంటే జ్ఞానమును ప్రసాదిస్తుంది. అందుకే ధ్రువుడు స్తుతి చేయలేక స్వామిని చూస్తూ ఉండిపోయినప్పుడు స్వామి తన యొక్క పాంచజన్యమును ధ్రువుని యొక్క శిరస్సుకు ఆనిస్తాడు. అప్పుడు వెంటనే ధ్రువుడు గొప్ప స్తుతి చేస్తాడు. మరి అటువంటి స్వామి యొక్క జ్ఞానము ప్రసాదించున్నదే ఆ శంఖము. మరి వర్షము ఏ విధంగా కురవాలి అంటే తాళాదే తక్షణమే అలసట చెందక శార్ఙ్గముదైత్త శరమళై పోల్, శార్ఙ్గము నుండి వచ్చిన బాణవర్షము వలె. రామాయణంలో చెబుతారు రాముడు ఏ విధంగా బాణములు వేశాడు అని. రాముడు పుంఖానుపుంఖములుగా బాణములు వేస్తుంటే ఎప్పుడు రాముడు బాణము తీస్తున్నాడో ఎప్పుడు వేస్తున్నాడో తెలియడాలి అంటే ఆ పక్కనున్న రాక్షసులు ఎప్పుడైతే వధింపబడతారో ఓహో రాముడు ఇప్పుడు బాణములు వేశాడా అని తెలుస్తుందంట. అంత ఎక్కువ పుంఖానుపుంఖములుగా బాణములు. మరి అప్పుడు రాముడు రాక్షస సంహారం కోసం బాణం వేశారు. మరి ఇప్పుడు ఎవరిని సంహరించడానికి వర్షము అంటే అది కాదు. రాముడు ఏ విధంగా అయితే బాణములు కురిపించి మేలు చేశాడో లోకమునకు, అలాగే నువ్వు ఈ వర్షమును కురిపించి ఈ జనులందరికీ మేలు చెయ్యి. వాళ ఉలగినిల్ పెయ్దిడాయ్. సో లోకులు సుఖించుట కోసము నీవు వర్షమును కురిపించవలయును అని చెబుతుంది. నాంగళుం మార్గళి నీరాడ మగిழ்ందు, మేము ఈ మార్గళి స్నానం చేసినందుకు మాకు ఈ సంతోషమును కూర్చు అని చెబుతుంది. ఏమిటండి, కృష్ణుని యొక్క సంశ్లేషమును కోరి ఈ మార్గళి స్నానమును గోదాదేవి ఆచరించింది. మరి వరుణుడేమిటి, వర్షమేమిటి అంటే పూర్వాచార్యులు ఇచ్చిన గ్రంథరాశి అనే సముద్రాన్ని పూర్తిగా అవగతం చేసుకున్న ఆచార్యుడనే మేఘము ఇచ్చే భగవద్జ్ఞానం అనే వర్షము మన మీద కురిసినప్పుడే ఈ వ్రతము యొక్క సంపూర్ణత చేకూరుతుంది అని చెబుతుంది గోదాదేవి. మరి అటువంటి ఆచార్యుని మనం పొందాలి అని ఈ పాశురం యొక్క సారాంశాన్ని అందించిన గోదాదేవికి నమస్కరిస్తూ ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.